హాయ్ అందరికీ, welcome to JRR country chicken farm. ఇవాళ వచ్చేసి టాపిక్ ఏంటిదంటే, ఎండాకాలంలో ఇది మే నెల. ఈ మే నెలలో కోళ్ళని నేను ఫ్రీ రేంజ్లో పెంచుతున్నా కాబట్టి డైలీ నేను మార్నింగ్ 5 to evening 5 వరకు బయటనే మా తోటలో తిరుగుతుండే. కానీ 3-4 డేస్ నుండి ఎండలు ఎక్కువ కావడంతో ఈ కోళ్ళని ఇలా షెడ్ లోపల పెట్టడం జరుగుతుంది. మేము పైన ఇలా షెడ్ ఇలా నిర్మించుకున్నాం ఎండాకాలంలో కొంచెం కూల్గా ఉండడానికి. అయితే బయట వదలొచ్చు కానీ ఈ ఎండకి వడదెబ్బ తగిలి కోళ్ళు మోటాలిటీ అనేది వస్తుంది. మోటాలిటీ రేట్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే, పెంచుతున్న రైతులు గ్లూకోండి ఉంటుంది కదా, గ్లూకోండి పౌడర్ తీసుకొచ్చి వాటర్లో మిక్స్ చేసి కోళ్ళకి ఇవ్వండి. ప్లస్ మార్నింగ్ 5 o'clockకి ఫ్రీ రేంజ్లో వదిలి తర్వాత 10 o'clockకి మీరు మేతేస్తారు కదా, అప్పుడు మీరు ఈ కోళ్ళని షెడ్ లోపల పెట్టి మీరు మేతేసి మళ్ళీ ఈవినింగ్ 5 o'clock వరకు షెడ్ లోపలనే ఉంచండి. ఈవినింగ్ 5 to 6, 6:30 వరకు 1.5 అవర్ మళ్ళీ బయట వదలండి. అప్పుడు కొంచెం అవి ఫ్రీగా తిరిగి వస్తాయి. ఎందుకంటే బయట తిరిగినాయి కదా, బయట అలవాటు అయినాయి అవి, లోపల ఉండాలన్నా కొంచెం ఇదవుతుంది. నేను మాత్రం ఇలా మార్నింగ్ 5 to 10 వరకు బయట వదులుతున్నా. తర్వాత షెడ్లు పెట్టేసి ఆఫ్టర్నూన్ మాత్రమే ఫీడ్ వేస్తున్నా. వాటర్ మాత్రం ఈ కోళ్ళకి వాటర్ మాత్రం అసలు water time to time water అనేది పక్క ఉండాలి ఎండాకాలంలో. ఎందుకంటే ఈ ఎండకి వాటికి డిహైడ్రేట్ అయ్యి ఎక్కువ కోళ్ళు మోటాలిటీ రావడం జరుగుతుంది. కాబట్టి ఆ వాటర్లోనే, ఆ డ్రింకర్లోనే గ్లూకోండి అనే పౌడర్ ఉంటుంది కదా, గ్లూకోండి పౌడర్, ఆ పౌడర్ని కలిపి ఇవ్వండి. ఇంకొకటి మనం నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని పిండి వాటర్లో అట్లా ఇచ్చినా పర్లేదు, అది కూడా బాగానే ఉంటుంది. మీరు మాత్రం ఏది మీకు అందుబాటులో ఉంటే గ్లూకోండి ఉన్నా గ్లూకోండి వేయండి, లేకపోతే నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలని పిండి వాటర్లో పిండి ఇట్లా వేస్తే కోళ్ళు కొంచెం ఈ ఎండాకాలంలో హెల్తీగా ఉంటాయి. ఇంకొకటి మీరు కోళ్ళకి ఇలా కూర్చోవడానికి సైడ్కి ఇలా కూర్చున్నాయా ఆ కోళ్ళు సైడ్కి వాటర్ కొట్టండి, కొంచెం చల్లగా ఉంటుంది. ఆ వాటర్ కొట్టేసిన తర్వాత అవి వాటర్, నేనైతే మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఇట్లా చుట్టూ వాటర్ పోస్తా, ఆ వాటర్ లోపల అవి కూల్గా కూర్చుంటాయి. ఇలా మీరు ఎండాకాలంలో జస్ట్ మే నెల ఈ 1 మంత్ జాగ్రత్తగా చూసుకుంటే తర్వాత కోళ్ళు మంచిగానే ఉంటాయి. ఇంకొకటి మీరు కోళ్ళ షెడ్డు మీద జమ్ము అంటారు కదా, ఆ జమ్ముని ఇక్కడ మన చెరువు కట్ట మీద కానీ అక్కడక్కడ అవి మా జమ్ము అనేవి మొలుస్తుంటుంది. వాటిని కోసుకొచ్చి పైన వేస్తే కొంచెం కూల్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి ఎండాకాలంలో కోళ్ళు బతకాలంటే ఇలాంటివి పాటించుకుంటూ పెంచుకుంటే మీకు లాభాలు అనేవి వస్తాయి. ఇంకొకటి అందరు అడిగే క్వశ్చన్ ఏంటిదంటే, ఎక్కువ మంది అడుగుతున్నారు, మీరు షెడ్ కాస్ట్ ఎంత అయింది, ఈ షెడ్ ఉందా, ఈ షెడ్కి కాస్ట్ ఎంత అయింది. నేను మాత్రం చాలా తక్కువ ప్రైస్కి ఈ షెడ్ను నిర్మించడం జరిగింది. చూడండి మీరు మొత్తం సర్వీ కట్టెలతోని, ఇగో మధ్యలో పోల్స్, ఆ సైడ్ పోల్స్ ఇవి మాత్రమే తీసుకొచ్చిన నేను. మిగతా ఇగో ఈ సైడ్ పోల్స్ మాత్రం సర్వీ కట్టెలు, పైన జమ్ము, ఇలా వీటితో చాలా తక్కువ ప్రైస్కి నేను దీన్ని కట్టడం జరిగింది. ఇంకొకటి దాని గురించి ఫుల్ డీటెయిల్స్ నేను ఈ ఫస్ట్ బ్యాచ్ నాది ఈ బ్యాచ్ సేల్ చేసిన తర్వాత నేను ఈ పిల్లలు ఎక్కడి నుండి తెచ్చిన, ప్లస్ ఈ నాకు షెడ్ కాస్ట్ ఎంత అయింది, పిల్లల వ్యాక్సినేషన్ ఎట్లా, వాటికి బ్రూడింగ్ ఎలా చేసిన అనేవి నేను నెక్స్ట్ వీడియోస్లో పెడతా. ఇంకొకటి నేను నా టోటల్ కాస్ట్ ఎంత అయింది, నేను ఎంత అమ్మినా, ఎక్కడ అమ్మినా, నాకు ప్రాఫిట్ ఎంత వచ్చింది, అలాంటివన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. మీరు స్టార్ట్ చేసేటప్పుడు, కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు తక్కువలో, ఇక నా లెక్క తక్కువలో చేస్తే మీకు కొంచెం ప్రాఫిట్ అనేది ఉంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే స్టార్టింగ్లోనే ఒక 10 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు కూడా చాలా ఎక్కువనే దీని మీద పెట్టాలంటే, షెడ్ మీద 3 లక్షలు అలా పెట్టేసి మళ్ళీ అది రిటర్న్ రావాలంటే కనీసం 2 ఇయర్స్ ఆగాల్సి ఉంటుంది. ఆ 2 ఇయర్స్ వరకు మీరు మధ్యలో డీమోటివేట్ అయ్యి నాకు ప్రాఫిట్ రావడం లేదు కదా తీసేస్తా, అలా తీసేసి నాకు లాస్ వచ్చిందని బాధపడడం కంటే ముందు మీరు ఒకసారి పెట్టాలనుకుంటే మీకు మనం ఈ పని చేయగలమా లేదా అని మీరు ఒకసారి టెస్ట్ చేయాలనుకుంటే ఇలా లో కాస్ట్లో షెడ్ నిర్మించుకొని ఒక 500 చిక్స్ తీసుకొచ్చి 500 పిల్లలతోని స్టార్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా నాకు షెడ్కి ఎంత కాస్ట్ అయింది నేను చెప్పినా కదా, బ్రూడింగ్ ఎలా చేసిన, నేను బ్రూడింగ్లో నేను సక్సెస్ అయినా. బ్రూడింగ్ అనేది 90% ఉంటుంది దీంట్లో. బ్రూడింగ్లో నువ్వు సక్సెస్ అయితే మిగిలిన మొత్తం బిజినెస్ ఇది పెంచడం సింపులే. ఏముంది, మార్నింగ్ వదిలేస్తా వస్తుంటాయి, అవి తింటాయి, మేతేస్తా, వాటర్ ఉంది వాటర్ తాగి లోపల కూర్చుంటాయి, నైట్ లోపలనే ఉంటాయి, డే మొత్తం బయట తిరుగుతుంది, అది సింపులే. కాకపోతే నువ్వు బ్రూడింగ్ చేసేటప్పుడు నిద్ర లేకుండా ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే 1 వీక్ 2 వీక్స్ నిద్ర లేని రాత్రులు గడిపిన నేను బ్రూడింగ్ చేసేటప్పుడు. అలా ఉంటుంది బ్రూడింగ్ అనేది. బ్రూడింగ్ మీరు కరెక్ట్గా చేసుకుంటే మీరు దీంట్లో సక్సెస్ అయినట్టే. బ్రూడింగ్ అనేది దీంట్లో ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి బ్రూడింగ్. బ్రూడింగ్ మీరు ఎక్కడైనా నేర్చుకోండి, నేర్చుకుంటే అది మీరు నాకు బ్రూడింగ్లో 500 పిల్లలు తీసుకొస్తే మూడే మూడు పిల్లలు చనిపోయినాయి. ఆ 3 పిల్లలు కూడా ఫుడ్ అందక ఒకదాని మీద ఒకటి ఎక్కి తొక్కిసలాటలో చనిపోయినాయి. లేకపోతే నేను బ్రూడింగ్ మాత్రం చాలా మంచిగా చేసిన, ఫస్ట్ టైం చేసిన నాకు బ్రూడింగ్ మాత్రం కొంచెం మంచిగా చేయడం జరిగింది. ఎందుకంటే నేను రీసెర్చ్ చాలా ఎక్కువ చేసిన, 2 ఇయర్స్ వరకు నేను దీని మీదనే రీసెర్చ్ చేసిన కాబట్టి బ్రూడింగ్లో నేను సక్సెస్ అయినా. అలాగే నేను బ్రూడింగ్ ఎలా చేస్తా ఆ వీడియో కూడా ఒకటి పెడతా. ఇంకొకటి ఈ నా లోకల్ మార్కెట్లో అమ్ముతున్నానా, బయట అమ్ముతున్నానా, బయట ప్రైస్ ఎంత ఉంది, అదొకటి వీడియో చేస్తా. ఈ షెడ్డుకు ఒకటి సంబంధించింది, వ్యాక్సినేషన్ సంబంధించింది, పిల్లలు ఎక్కడి నుండి తెస్తున్నా అది, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. మీరు మాత్రం నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోరి. చేసుకుంటేనే నేను చేసే చిన్న చిన్న వీడియోస్ అయినా సరే నాకు తెలిసినవి నేను అక్కడిక్కడ చూసి చెప్తలేను, నేను చేసి నాకు వచ్చిన అనుభవంతో నా వీడియోలో పెట్టడం జరుగుతుంది. అంతేగాని నేను అక్కడ చూసి ఇక్కడ చూసి వీడియో తీయాలనే ఉద్దేశం అయితే కాదు. ఎందుకంటే కొత్తగా వచ్చే పోరగాళ్ళకి అంటే యూత్కి చెప్పాలి కదా. నాకు మాత్రం ఇలా ఎవరు చెప్పలేదు, నేను మాత్రం నా అనుభవం చెప్తున్నా. నేను బ్రూడింగ్ ఎలా చేస్తా, పిల్లలు ఎన్ని నుండి తెస్తా, వ్యాక్సినేషన్ ఎట్లా చేస్తా, వాటికి ఫుడ్ ఎట్లా పెట్టాలి, ఏ ఏ టైంలో పెట్టాలి, ఎంతెంత. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫుడ్ని నువ్వు ఎంత పెడుతున్నావు, 500 పిల్లకైతే ఎంత పెడుతున్నావు, 1000 పిల్లలకి ఎంత పెట్టాలి, అది ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమంది పెట్టే మోతాదు కంటే ఎక్కువ పెట్టేస్తారు, ఫీడ్ వచ్చేస్తారు, అక్కడ లాస్ వస్తుంది. అంటే ఫీడ్కి ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా, అక్కడ లాస్ వస్తుంది. అది కాకుండా ఎలా ఉంటుంది, అలాంటివన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అన్నీ పెడతా. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. ఎందుకంటే చిన్న చిన్న ఇన్ఫర్మేషన్లు మీకు అందివ్వాలంటే నేను పెట్టే వీడియో దబ్బున మీకు రీచ్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మీరు రైతులు కావచ్చు, రైతు సోదరులు, మన యూత్ కావచ్చు, అంటే బిజినెస్ దీన్ని మీరు మన యూత్ అయితే బిజినెస్ పర్పస్లో మాత్రమే చూడండి, రైతు అనే కాన్సెప్ట్లో వెళ్ళకండి. బిజినెస్ మ్యాన్ నేను బిజినెస్ చేస్తున్నా అనే ఉద్దేశంతో మీరు చూసిరనుకో, దీన్ని లాభాలు చాలా ఎక్కువ వస్తాయి. మీరు రైతు లెక్క చూసి నేను ఇది ఎగ్స్ పెట్టిస్తా, ఇక్కడనే పొదిగిస్తా, ఇక్కడనే మళ్ళీ పిల్లలు తీపిస్తా అనే రైతు తాడుతో మీరు వెళ్ళకండి, బిజినెస్ తాడుతో వెళ్ళండి. అప్పుడే మీకు సక్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు బిజినెస్ చేద్దామని వచ్చి రంగంలోకి రావాలనుకుంటున్నారు, బిజినెస్సే చేయాలి మనం. ఆ బిజినెస్ ఎలా చేయాలో నేను మీకు క్లియర్ కట్గా ఒక్కొక్కటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటా. మీరు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ఓకే, ఇగో నేను ఇవాళ వచ్చిన, నేను మార్నింగ్ గ్లూకోండి పెట్టిన, వాటర్లో మిక్స్ చేసి పెట్టిన. ఇప్పుడేమో నిమ్మరసం మూడిట్లో ఇగో దీంట్లో, దాంట్లో ఇగో అక్కడ ఒక డ్రింకర్ ఉంది, మూడిట్లో నిమ్మరసం పిండి పెట్టడం జరిగింది. నేను ఆఫ్టర్నూన్ మాత్రం వడ్లేస్తా. ఆ వడ్లు ఇప్పుడు టైం ఇంకా 11:30 అవుతుంది. తర్వాత అది పెట్టడం జరుగుతుంది. ఈవినింగ్ మాత్రం ఇప్పుడు ఎండకి నేను బయట అయితే కోళ్ళను వదులుతలేను, నాది ఫ్రీ రేంజ్ మొత్తంగా 6 ఎకరాలు ఉంది బయట తోట. ఆ తోటలో మాత్రం ఇప్పుడు నేను వదలను, ఎందుకంటే ఈ ఎండకి వడదెబ్బ తగిలి 2 కోళ్ళు చనిపోయినాయి. అప్పటి నుండి నేను లోపలనే మార్నింగ్ 5 to 10 వరకు బయట వదులుతున్నా. తర్వాత నేను మేత వేసేటప్పుడు అవన్నీ లోపలికి వచ్చేస్తాయి, నేను లాక్ చేసేస్తా. మళ్ళీ ఈవినింగ్ 5 o'clockకి వదులుతా. 2 నెలలు ఏప్రిల్లో ఏముండదు, కానీ మే నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. ఆ మే నెల ఒకటి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకొకటి వర్షాకాలంలో ఎట్లా ఏం చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. మీరు మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సాటిస్ఫాక్షన్, అంటే నేను వీడియో చేసినా అరే నాకు కూడా కొంచెం సపోర్ట్ ఉంది అనే చిన్న హోప్ అనేది నాకు ఉంటుంది. ఇంకొకటి ఇంకొకసారి ఇంకో వీడియో తీయాలనే ఏమంటారు ఎంకరేజ్మెంట్ అనేది నాకు ఉంటుంది. కాబట్టి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను చేసే వీడియోస్ అనేవి మీకు వస్తుంటాయి. సో ఇప్పుడు కొత్తగా పెట్టే రైతు సోదరులు, మన నాలాంటి యూత్, నాకు 24 ఇయర్స్, నేను పెట్టిన ఫస్ట్ బ్యాచ్, నాలాంటి యూత్ ఎవరైనా పెట్టాలనుకుంటే మీరు చదువుకుంటూ కూడా ఇది పెట్టవచ్చు. నేను నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్నా, అది ప్రిపేర్ అవుతూనే నేను ఇటు ఇది పార్ట్ టైమ్గా దీన్ని చేస్తున్నా. ఎంత టైం ఏమంత వేస్ట్ కాదు దీంట్లో, చాలా తక్కువ టైం దీంట్లో స్పెండ్ చేయాల్సి ఉంటుంది మనం. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అంతే. మిగిలిన టైం మొత్తం ఫ్రీగానే ఉంటారు. మీరు మంచిగా చదువుకోవచ్చు, మీరు వేరే పని కూడా చేసుకోవచ్చు. సో నాలాంటి యువ రైతులు, యంగ్స్టర్స్ బిజినెస్ చేయాలి అనుకునేటోళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకంటే వీడియోస్ మీకు తెలుస్తుంటుంది, నేను ఇన్ఫర్మేషన్ కరెక్ట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానా లేదా అనేది మీకు తెలుస్తుంది కదా. ఒకసారి మీకు నేను జెన్యూన్ అని మీకు తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా మీరే నా ఛానల్ని ఫాలో కావడం కానీ, నేను చెప్పే చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి కదా, వాటిని ఫాలో కావడం కానీ జరుగుతుంటుంది. కాబట్టి నేను ఎవరినైనా సరే నన్ను నమ్మి నా ఛానల్ని ఓపెన్ చేసి ఇన్ఫర్మేషన్ చూసిరంటే వాళ్ళకి నిజాలే చెప్తాను, ఆ నిజాలు మీకు యూజ్ కావాలంతే. సో thanks అండి. మీరు నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you.